మరియును వామనుడు బలిచక్రవర్తితో ఈ విధంగా అంటున్నాడు. ఇక మీ తండ్రి మాత్రము సామాన్యుడా? ఇంద్రాదులు బ్రాహ్మణుడి వలె బాధ నటించుతూ అర్థించగా సరే తీసుకోండి అంటూ మీ తండ్రి వారికి తన ఆయుష్ను దానమిచ్చేశాడు. నీవు కూడా వారికి ఏమాత్రమూ తీసిపోవు. నీవు ముల్లోకాలను పాలించావు, ఇంద్రాది దేవతలను ఓడించావు, దానమివ్వడంలోనూ గుణాలలోనూ మీ పెద్దలకు సరిపోలిన వాడవు అయ్యావు, రాక్షసులను రక్షించడంలో సమర్థుడు అయ్యావు. దీనుగాక రాజ్యంబు కలిగనేనియు పూజ్యులకును యాచకులకు భూమిసురులకున్ భాజ్యముగ బ్రతుకడేనుయు త్యాజ్యంబులు వాని జన్మ ధనగేహంబుల్. అంతేకాకుండా పరిపాలనలో ఉన్న రాజులు పూజ్యులైన వారిని గౌరవించాలి, యాచకులకు దానం చెయ్యాలి, విప్రులను సత్కరించాలి. ఇవేమీ చేయని వారికి ఎంత ధనము వైభవము ఉన్నా ఆ జన్మము నిరర్ధకమే అవుతుంది. మున్నెన్నుదురువదాన్యుల నిన్నుడుచో నిన్ను త్రిభువనేశుండనుచున్ ఇన్ని దినంబుల నుండియు ఎన్నడు నిను పెట్టుమనుచు నీండ్రము సేయన్. దాతలను లెక్కించేటప్పుడు ముల్లోకాలలోనూ ముందుగా నిన్నే కీర్తిస్తారు. ఇంతవరకు నాకు ఇది కావాలి అని నేను నిన్ను అడిగిందేదీ లేదు. ఒంటివాడ నాకొకటి రెండడుగులు మేరయిమ్ము, ఒంటివాడ నాకొకటి రెండడుగులు మేరయిమ్ము, సొమ్ము మేరయొల్లా కోర్కి తీరా బ్రహ్మకూకటి ముట్టెదా దాన కుతుక శాంద్ర దానవేంద్ర. ఓ రాజా, దానం ఇవ్వాలనే కుతూహలం నీకు మెండుగా ఉన్నది. నేను ఒంటరివాడని, నాకు సొమ్ములు భూములు అవసరం లేదు. నాకు 3 అడుగుల మేర భూమి ఇస్తే చాలు, దానితో నా కోరికలన్నీ తీరగలవు, నేను బ్రహ్మానందాన్ని పొందుతాను అని అడిగిన వామనునితో బలిచక్రవర్తి ఈ విధంగా అంటున్నాడు. ఉన్న మాటలెల్ల నొప్పును విప్రుండా, ఉన్న మాటలెల్లను ఒప్పును విప్రుండా, సత్యగతులు వృద్ధ సమ్మతంబు అడుగదలచి కొంచెమడిగితివో చెల్ల, దాత పెంపు సొంపు తలపవలదే. ఓ విప్రోత్తమా, నీవు అన్న మాటలన్నీ యథార్థములే, అవన్నీ పరమసత్యములు, పైగా శ్రేష్ఠులైన వారిచే ఆమోదింపబడినవే. అయినా కోరినవాడవు ఇంత చిన్న కోరికను కోరావేమిటి? కోరేటప్పుడు దాత యొక్క అభివృద్ధి, దాతృత్వాన్ని, అతని సంతోషాన్ని కూడా